Hi friends, welcome back to our channel. ఇజ్రాయెల్కు గూఢచర్యం చేస్తూ ఖతార్లో దొరికిపోయిన 8 మంది భారత నేవీ మాజీ అధికారుల మరణశిక్షపై కాస్త ఊరట లభించింది. వీరికి విధించిన మరణశిక్షపై సమీక్ష కోరుతూ భారత ప్రభుత్వం చేసిన అప్పీలును ఖతార్ కోర్టు అంగీకరించింది. దీనిపై త్వరలో విచారణ ప్రారంభం కానుంది. భారత్ అప్పీలు మేరకు వారి విడుదలకు ఖతార్ కోర్టు అంగీకరిస్తే నేవీ మాజీ సిబ్బంది క్షేమంగా స్వదేశానికి తిరిగి వచ్చేందుకు వీలవుతుంది. వీరి రాక కోసం కుటుంబాలు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నాయి. గత నెలలో 8 మంది మాజీ భారత నౌకాదళ సిబ్బందికి మరణశిక్ష విధింపుకు సంబంధించి భారత ప్రభుత్వం దాఖలు చేసిన అప్పీల్ను ఖతార్ కోర్టు గురువారం విచారణకు స్వీకరించిందని ప్రభుత్వ వర్గాలు ధృవీకరించాయి. తాము అప్పీల్ను అధ్యయనం చేస్తున్నామని, తదుపరి విచారణ త్వరలో ఉంటుందని ఖతార్ కోర్టు తెలిపింది. ఈ ఏడాది అక్టోబర్లో ఖతార్లో స్థానిక కోర్టు దేశంలో ఏడాది పాటు నిర్బంధంలో ఉన్న 8 మంది మాజీ భారత నావికాదళ సిబ్బందికి మరణశిక్ష ఏడాది ఆగస్టులో ఖతార్లోని ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తూ ఇజ్రాయెల్కు గూఢచారులుగా పనిచేస్తున్నారనే అనుమానంతో 8 మంది మాజీ భారత నేవీ అధికారులను ఖతార్ అదుపులోకి తీసుకుంది. భారత నేవీ మాజీ అధికారులు captain Navtej Singh Gill, captain Birendra Kumar Verma, captain Saurabh Vashisht, commander Amit Nagpal, commander Purnendu Tiwari, commander Sugunakar Pakala, commander Sanjeev Gupta, నావికుడు రాగేష్లను ఖతార్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఆగస్టులో అరెస్టు చేసింది. ఆ తర్వాత కోర్టులో ప్రవేశపెట్టారు. అభియోగాలు నిజమని తేలడంతో ఖతార్ కోర్టు మరణశిక్ష విధించింది. ఈ విషయంపై ఖతార్కు వ్యతిరేకంగా నిర్వహిస్తోంది. భారత్కు ఆయిల్ నిల్వలు కనుగొన్నది మన భారతదేశంలో అండమాన్ నికోబార్లో గ్యాస్ నిల్వలు బయటపడ్డాయి. ఆయిల్ ఇండియా, ఇటలీ ఈ ఆయిల్ నిల్వలకు హెల్ప్ చేయడానికి సహాయపడతాయి. ఈ అండమాన్ నికోబార్లో 700 బిలియన్ క్యూబిక్ మీటర్ల గ్యాస్ లేదా 17 బిలియన్ టన్నుల హైడ్రోకార్బన్ ఉందని తెలిసింది. ఈ విషయం గురించి చాలా సంవత్సరాల క్రితమే మన దేశానికి తెలిసింది. కానీ అంతర్జాతీయ వ్యాప్తంగా వస్తున్న సందర్భంగా ఈ పనిని మొదలుపెట్టింది. ఇక దీంతో ఖతార్ మన నావీ అధికారులను విడిచిపెడుతుంది అని అనుకుంటున్నారు. ఇంకా ఖతార్ మన భారత్కు జీఎస్టీ కట్టకుండా ఎగ్గొట్టింది. దీంతో ఖతార్ అన్ని దేశాల ముందు తల వంచాల్సి వస్తోంది. ఖతార్ ఎయిర్వేస్కు ఈ జీఎస్టీ నుండి తప్పించుకోవడానికి చాలా విధాలుగా మోసం చేసింది. భారత్ ఖతార్కు చెందిన ఉద్యోగులను అరెస్టు చేశారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.